పార్టీస్కి, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మీ లుక్ మరింత అట్రాక్షన్గా ఉండాలి అనుకుంటున్నారా? బయటికి వెళ్ళినప్పుడు మొబైల్ అండ్ మనీ మాత్రమే తీసుకువెళ్ళాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసం.
హాయ్ అండి అందరికీ, welcome to the Kalyavysh channel. ఈరోజు వీడియో అయితే మీ లుక్ని మరింత చేంజ్ చేయడం కోసం 200 బిలోలో బ్యూటిఫుల్ హ్యాండ్ బ్యాగ్స్ అయితే తీసుకొచ్చేసాను. సో ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ప్రొడక్ట్ నెంబర్ 1 వచ్చేసి అయితే మనకి గ్రీన్ కలర్ బ్యాగ్ అండి. గ్రీన్ కలర్ బ్యాగ్ మీద విత్ లేస్ అయితే ఇచ్చేసారు, గోల్డ్ లేస్. అండ్ ఎడ్జెస్కి వచ్చేసరికి అయితే బీడ్స్ అయితే ఇచ్చేసారండి, గోల్డ్ కలర్ బీడ్స్ అయితే ఇచ్చేసారు. ఇది షేప్ వచ్చేసి అయితే టోటల్గా పాట్ షేప్లో అయితే వచ్చేసింది. అండ్ అలాగే హ్యాంగ్ వచ్చేసి అయితే మనకి టోటల్గా డిఫరెంట్గా ఇచ్చేసారు, టోటల్ బీడ్స్తోని ఇచ్చేసారనమాట. 2 టైప్స్ బీడ్స్తోని 4 లైన్స్తోని ఇచ్చేసారు. అండ్ అలాగే దీనికి లాకర్ సిస్టమ్ వచ్చేసి అయితే బ్రాస్లెట్ లాక్ అండి. మనం బ్రాస్లెట్లో ఎలాగైతే లాక్ చేస్తామో ఆ లాక్ లాగైతే ఇచ్చేసారు. చాలా బాగుంది, ఈజీగా క్యారీ చేసుకోవచ్చు, డిఫరెంట్ లుక్ అయితే ఉంటుంది కన్ఫర్మ్ ఇదైతే. అండ్ అలాగే మనకి సెకండ్ ప్రోడక్ట్ వచ్చేసి అయితే రెడ్ కలర్ బ్యాగ్ అండి. ఇదైతే చాలా బాగా నచ్చేసింది నాకు. అంటే నెమలి ఉంది కదా, నెమలి షేప్లో మనకి ఎంబ్రాయిడరీ డిజైన్తోనైతే ఇచ్చేసారు. సేమ్ అండి, ఇది కూడా మనకి టోటల్గా ఎడ్జెస్కి బీడ్స్ అయితే ఇచ్చేసారు. దీనికైతే వైట్ బీడ్స్ అయితే వచ్చేసింది. అండ్ హ్యాంగ్ వచ్చేసి కూడా టోటల్గా బీడ్స్తోనే ఇచ్చేసారు, 4 లైన్స్ ఆఫ్ బీడ్స్తోనైతే ఇచ్చేసారనమాట. సేమ్ ఇది కూడా మనకి బ్రాస్లెట్ మోడల్ లాకే ఇచ్చేసారు. చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. బ్రాస్లెట్స్కి ఎడ్జెస్కి కూడా మనకి బెల్స్ అయితే ఇచ్చేసారు. లుక్ అయితే చాలా డిఫరెంట్గా అనిపించింది నాకైతే, చాలా బాగా నచ్చింది. అండ్ అలాగే ప్రోడక్ట్ నెంబర్ 3 వచ్చేసి అయితే మెరూన్ కలర్ బ్యాగ్ అండి. ఈ బ్యాగ్ వచ్చేసి అయితే మనకి బాటిల్ షేప్ లాగా, హాఫ్ బాటిల్ షేప్ లాగా ఉంది. అండ్ టోటల్గా ఎంబ్రాయిడరీ డిజైన్ విత్ గోల్డ్తోని ఇచ్చేసారు. అండ్ హ్యాంగ్ వచ్చేసి అయితే సేమ్ అండి, 4 లైన్స్ బీడ్స్తోనైతే ఇచ్చేసారు. అండ్ బ్రాస్లెట్ లాకే ఇది కూడా చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఏ బ్యాగ్ని కూడా నేను తక్కువ అని చెప్పలేను. సో అంటే ఏ శారీ మీద ఏ డ్రెస్ మీద ఏది సెట్ అవుతుందో దానికి తగ్గట్టుగా ఉన్నాయి ప్రతీది కూడా. చాలా బాగా నచ్చేసింది నాకైతే. ఈజీగా క్యారీ చేయొచ్చు, డిఫరెంట్ లుక్ అయితే కన్ఫర్మ్గా అంటే కన్ఫర్మ్గా పార్టీలో చాలామంది అడగడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ అలాగే మనకి ఫోర్త్ ప్రోడక్ట్ వచ్చేసి అయితే మల్టీ కలర్, అంటే మల్టీ అంటే మల్టీ కాదు, ఇది క్రీమ్ వైట్ అనమాట. విత్ మనకి గోల్డ్ చూసారు కదా, గోల్డ్ అండ్ పింక్ గ్రీన్తోని ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ మనకి హ్యాంగ్ కూడా వచ్చేసి చాలా డిఫరెంట్గా వచ్చింది. అండ్ లాంగ్గా కూడా వచ్చింది. అండ్ ఈ బ్యాగ్ లుక్ వచ్చేసి అయితే చాలా డిఫరెంట్గా అనిపించింది అండి, ట్రెడిషనల్గా అనిపించింది. ఎథిక్ వేర్లో అయితే చాలా బాగుంటుంది అనిపించింది. చాలా సాఫ్ట్గా స్మూత్గా, హాఫ్ బాటిల్ అని చెప్పాను కదా షేప్ అయితే, ఇదైతే చాలా నైస్గా అనిపించింది.
ఈ లుక్ అయితే చాలా డిఫరెంట్‌గా ఉందనమాట. అండ్ అలాగే మనకి నెంబర్ 5 వచ్చేసి అయితే మనకి maroon colour pot shape bag అండి. ఇందాక చూపించాను కదా మెరూన్‌లో, అదైతే ఓన్లీ గోల్డ్‌తోని ఎంబ్రాయిడరీ ఇచ్చారు. దీనికైతే క్రీమ్ వైట్ లాగా కూడా ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే ఇచ్చారు. ఇది డిజైన్ చూస్తే కూడా టోటల్లీ డిఫరెంట్. అండ్ అలాగే ఎడ్జెస్‌కి వచ్చేసి అయితే మనకి గోల్డ్ కలర్ బీడ్స్‌తోనైతే ఇచ్చేసారనమాట. ఎంబ్రాయిడరీ లుక్ అయితే చాలా బాగుంది. హ్యాంగ్ వచ్చేసరికి అయితే 2 టైప్స్ బీడ్స్‌తోనైతే 4 లైన్స్ అయితే ఇచ్చేసారు. చాలా డిఫరెంట్ లుక్ అయితే అనిపించింది నాకు. అసలు ఏ బ్యాగ్ ఏ డ్రెస్ మీద వేసినా కానీ మ్యాక్సిమం సెట్ అవుతుంది అని అనిపిస్తుంది నాకైతే. చాలా డిఫరెంట్‌గా అనిపించింది. ఇది కూడా మనకి హ్యాంగ్ వచ్చేసి అయితే లాంగ్ వచ్చేసిందండి. ఇలా డబల్ టైము మనం చేసుకునేలాగా మీ హైట్ మీకు నచ్చినట్టుగా మీరు సెట్ చేసేసుకోవచ్చు. అండ్ అలాగే లాస్ట్ అండ్ ఫైనల్ ప్రోడక్ట్లోకి వెళ్ళిపోదాం. ఈ ప్రోడక్ట్ వచ్చేసి అయితే టోటల్గా డిఫరెంట్ అండి. మల్టీ కలర్ అయితే వచ్చేసిందనమాట. విత్ బీడ్స్తోనైతే ఎడ్జెస్లో అయితే ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ప్రతి డ్రెస్కి కూడా నాకు తెలిసి మ్యాక్సిమం మ్యాచ్ అవుతుంది. అండ్ హ్యాంగ్ వచ్చేసి కూడా 2 టైప్స్ ఆఫ్ బీడ్స్తోనైతే 4 లైన్స్ అయితే ఇచ్చేసారు. అండ్ దీని లాక్ సిస్టమ్ కూడా సేమ్ మనకి బ్రాస్లెట్ సిస్టమే ఇచ్చేసారు. అండ్ ఇది కొంచెం లాంగ్ అయితే తక్కువగానే ఉందండి. జస్ట్ మనం సింగిల్ టైమే హ్యాంగ్ చేసుకునేలాగైతే ఉంది. అండ్ అలాగే ఇన్సైడ్ వచ్చేసి అయితే ఎక్కువగా అనిపించేసింది. ఇన్సైడ్ అన్ని బ్యాగ్స్తో కంపేర్ చేస్తే చాలా ఈజీగా మనం ఏదైనా పెట్టుకునేలాగా అనిపించేసింది. లుక్ అయితే చాలా డిఫరెంట్గా ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి అయితే జస్ట్ 183 అండి. అండ్ ఆల్ ప్రొడక్ట్స్ వచ్చేసి కూడా జస్ట్ 200 బిలోనే అయితే వచ్చేసింది అనమాట. సో ఇంకా లేట్ ఎందుకండి, ఏ ప్రోడక్ట్ కావాలి అన్నా కానీ లింక్ అయితే డిస్క్రిప్షన్ అండ్ బయోలో అయితే ఉంటుంది. Please like, share, subscribe and support me.